ఏమే వద్దా? వద్దా? వేసుకో.
ఎందుకు?
కాళ్ళ పెడతా ముందుగా, కింద పండబెడితే మళ్ళా దేనికి అంటుద్ది. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి.
తనే రెడ్ అవుతుంది ఇది.
కలర్ ఉట్టి కలర్ ఇది. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి.
రౌండ్ వచ్చిందా? ఇగో ఇది చూడు.
అవుతుంది, ఉట్టిగానే రెడీ అవుతుంది ఇది.
ఇది రెడ్ అది కాదు, ఇదేదో కలరు, క్రీమ్ కలర్ అనవచ్చు కానీ.
బుడిదానికి అయిపోయినాక పెద్దదానికి కాళ్ళకి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండద్దు, కామెంట్ పెట్టండి.
మా మాడికి పోవచ్చు. కథ కడితే మా మంచికి చెప్తాం, అమ్మ కథ ఎత్తారట పోతావా అని.
ఏ ఇప్పుడు ఎందుకు?
పోదామంట.
రేపు మళ్ళీ ఆడికి జాతర కాడికి ఉంటుంది కదా, పోయేది మొత్తం.
ఆమె రాదట రేపు.
ఎందుకు రో?
మా అన్న లేడు కదా.
అయ్యో, మేన లేకపోతే నువ్వు ఉన్నావు కదా, రావచ్చు కదా. లైక్స్ ఇవ్వండి, లైక్ లైక్ లైక్.
నేను మనిషిని కాదు. నాకన్నా ఎక్కువ ప్రియారిటీ ఆమె మా అన్నకే ఇస్తుంది కదా. అది సంగతి.
లైక్స్ ఇవ్వండి అబ్బా. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు, తిన్నారా?
అత్తమ్మ అన్నీ తెచ్చుకున్నాం, నెయిల్ పాలిష్ ఒక్కటి తెచ్చుకోలేదు.
నా దగ్గర ఉన్నాయి నెయిల్ పాలిష్ కదా, ఎందుకు నాకు?
నాకు లేదు.
ఎన్ని ఉన్నాయిరా నాయన, చాలా ఉన్నాయి.
నాకు గుర్తుకే లేదు.
ఇంకెందుకట, నాకు ఉంది గుర్తుకు, కానీ నా దగ్గర ఉన్నాయని నేను తెలియదు.
నాకు గుర్తు చేస్తే అయిపోదు. నేను తెచ్చుకున్నాను.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, లైక్స్ ఇవ్వండి. లైవ్ ఎక్కడ నుండి చూస్తున్నారు? అబ్బో దేవుడా, మామ వస్తారా రారా అని అడగనికి కావచ్చు. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి.
మేము కూడా ఇక్కడ చాలా బిజీగా ఉన్నాం కదా అత్తమ్మ.
ఏం బిజీ?
మైదా.
హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? Raju brother, like done sister, thank you brother, thank you very much. దేవుడా, తిన్నారా బ్రదర్? రాజు బ్రదర్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్స్ ఇవ్వండి. మన లైవ్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Like like like, second like please. Twenty six members ఉన్నారు లైవ్లో. లైక్స్ ఇవ్వండి అబ్బా, ఒక టెన్ లైక్స్ కూడా రాలేదు. లైక్స్ ఇవ్వండి. Like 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 like.
పుట్టిదాని కాలుకి మెహందీ పెట్టాలంటే కూడా ఉంచుకోర్రా వీళ్ళు. పొద్దున వీళ్ళు మంచిగా మెలకతోటి ఉన్నప్పుడు వేద్దామంటే ఉంచుకోరు. ఇప్పుడే వేసి పడేయాలి. అరే కాలు ఎటెటో తిప్పుతుంది. లైవ్లో ఇంతమంది ఉన్నారు, లైక్స్ ఇవ్వచ్చు కదా, హైట్లో ఎందుకుంటున్నారు?
పోషలు పోతారు చూడడానికి.
ఏడికి వాళ్ళు ఉండే మనుషులేనారా? తిరుగుడు అంటే మహా ప్రాణం. ఇప్పుడు మనం పోతామంటే తీసుకోని వాళ్ళు ఉన్నారా? మామ ఈజీగా తీసుకుపోతాడు. అందుకే అన్నాడు మేము రానం రామని చెప్పిన. బుడ్డలు వండుకోరు, బుడ్డలు నిడిచిపెట్టి ఎట్లా పోతా?
ఎందుకు ఎత్తుకొని
ఎత్తుకొని పో, నేను చూడకున్నా సరే.
మంచిగా చెప్తారు అత్తమ్మ.
చెప్పనైతే లైవ్లో ఉన్న హైట్లో ఉండకుండా బాగా లైక్స్ ఇవ్వండి. లైక్ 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 ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని.
మా మంచికి చెప్పినా అనుకో, చెప్పినాక వద్దన్నాను అనుకో, మమ్మల్ని వండేదాకా కొడుతుంది. ఫుల్ జోరు నిద్రలు ఉంటాం అనుకో, ఇక అత్తకుండా ఇక దెబ్బకే వీక్తుంది
పోనీ
ఇట్లా. కానీ
లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇస్తలేరు అసలే. లైక్స్ ఇవ్వండి. హైడ్లో ఉండి చూస్తారు ఎందుకబ్బా? ఎక్కడ నుండి చూస్తున్నారు? కామెంట్ పెట్టొచ్చు కదా. తిన్నారా? ఎక్కడ నుండి చూస్తున్నారు? మన లైవ్ ఎక్కడ దాకా వెళ్తుంది? లైక్స్ ఇవ్వచ్చు కదా మన సాటిస్ఫాక్షన్ కోసం.
నీళ్ళు గారినట్టే ఉంది అత్తమ్మ ఇదైతే.
ఏదో తీకోడలా పెట్టుకోము. చెట్టుకున్న మైదా తీసుకొని తెంపుకొని పెట్టుకొని కాలేదు కానీ ఇవైతే ఇట్లుంది అత్తమ్మ అట్లుంది అత్తమ్మ అంట.
తెంపేటోళ్ళు కావాలి మా నూరుతా తెంపాలి ఎవరన్నా నూరిస్తా.
తెంపడం నాతోటి కాదు, మిక్సీలో వేసి పట్టమని పడతా.
మరి
చిల్లకాయలు చూడు ఎంత ముద్దుగా ఉన్నాయో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకుండా బాగా లైక్స్ ఇవ్వండి.
అమ్మ తోడు బ్లాక్ ఇచ్చింది తీసుకోవాలి.
అయ్యో ఇప్పటికిప్పుడు ఎంత కర్రగైంది ఇంద్ర చెయ్యి.
లైక్స్ ఇవ్వండి, ఫటాఫట్ లైక్స్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. ఈ చిన్న చేతికి ఎట్లా డిజైన్ వేయాలంటారు చెప్పురి? బుడ్డ చేతికి, బుడ్డ చేతి.
చందమామలు
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్స్ ఇవ్వండి. దోమలు విపరీతంగా ఉన్నాయి కదా. ఒకవేళ పొట్టి లేచిందనుకో, అమ్మ నా చేతికి ఏమో పెట్టిందని కథం తీసేసి పెడుతుంది ఇక.
లేపాలి అత్తమ్మ.
వద్దమ్మో, అసలే కంప. అబ్బా లైవ్లో హైడ్లో ఉండి ఏం చూస్తున్నారు అబ్బా? లైక్స్ ఇవ్వచ్చు కదా, కామెంట్ పెట్టచ్చు కదా. వ్యూస్ అనేది తగ్గిపోతున్నాయి రోజు రోజుకి. పది రోజులు కష్టం, నా పది రోజుల కష్టం ఒక్కటే రోజుల గేప్ అంటున్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. మరి ఈ చిన్న చేతులకు మెహందీ కూడా పెట్టేస్తలేదురా నాకు. ఇంత బుడ్డ చేతులు. ఏ పాప హైడ్లో ఉండి చూస్తున్నారు కదా, నేను తీసేస్తున్నా లైవ్. Bye bye.